ఫ్రెండ్స్, వర్మ కన్నుమూత తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నగరానికి చెందిన విద్యార్థిని నగరానికి చెందిన ఒక ఆమె అయితే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో నగరానికి చెందిన ఒక ఆమె అయితే దుర్మరణం చెందింది. మృతురాలి కుటుంబ సభ్యులు చెప్పిన వివరాల ప్రకారం సిద్దిపేటకు చెందిన శ్రీనివాస వర్మ తన కుటుంబంతో కలిసి పదిహేను ఏళ్ల క్రితమే నగరానికి వలస వచ్చాడు. అయితే మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ బాలాజీ కాలనీలో నివాసం ఉంటున్నాడు. ఇతనికి భార్య హేమలత, శ్రీజ వర్మ శ్రీయ వర్మ ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అయితే శ్రీనివాస వర్మ బౌరంపేటలోని ఓ ఇంటర్నేషనల్ స్కూల్లో ట్రాన్స్పోర్ట్ ఇన్ఛార్జిగా, హేమలత ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నారు. అయితే శ్రీజ వర్మ మాస్టర్స్ చదివేందుకు మూడేళ్ల క్రితం అమెరికాకు వెళ్ళింది. అయితే చార్లెస్ట్లోని ఈస్టర్న్ ఇల్లి ఇల్లినోయిస్ యూనివర్సిటీలో కంప్యూటర్స్లో మాస్టర్స్ పూర్తి చేసిన శ్రీజ వర్మ ప్రస్తుతం ఉద్యోగ అన్వేషణలో ఉంది. భారత కాలమానం ప్రకారం మంగళవారం ఉదయం తన స్నేహితురాలితో కలిసి భోజనం తెచ్చుకునేందుకు తాము నివసిస్తున్న అపార్ట్మెంట్ పక్కన ఉన్న రెస్టారెంట్కు వెళ్తున్నారు. వెనక నుంచి నడుచుకుని వెళ్తుండగా ట్రక్కు వెనక నుంచి వచ్చి శ్రీజను ఢీకొట్టడంతో తీవ్రంగా గాయపడింది. అయితే వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందింది. రోడ్డు ప్రమాదంలో కూతురు చనిపోయిందన్న విషాద వార్త విని తల్లిదండ్రులు గుండెలు విలిసేలా రోదిస్తున్నారు. బాలాజీ కాలేజీ బాలాజీ కాలనీలోని శ్రీజ ఇంటి వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. Thank for watching friends.